సహోదరులారా, ఈరోజు దేవుని రాజ్యము అనగా చెప్పుకుందాం. దేవుని రాజ్యము అనగా భోజనము పానము కాదు. దేవుని రాజ్యము అనగా నీతి, సమాధానము, పరిశుద్ధాత్మ యందలి ఆనందము అయి ఉన్నది. అన్యాయస్తులు దేవుని రాజ్యమునకు వారసులు కారు. దేవుని బిడ్డలారా, అన్యాయం చేసేవారు ఎవరైనా సరే దేవుని దగ్గర తీర్పు ఉన్నది. రాజకీయవేత్తలైనా ఎవరైనా అన్యాయం చేసేవారు దేవునికి వారసులు కారు. ఇక్కడ నీకు అన్నీ ఉండవచ్చు. ఈ లోకములో నీవు చనిపోతే అవి అన్నీ ఇక్కడే ఉంటాయి. నీవు చనిపోయిన తరువాత దేవుని దగ్గరకు వెళతావు కదా, మరి అక్కడ నీకు తీర్పు ఉంటుంది కదా. అక్కడ నీవు ఎవరి దగ్గర ఉంటావు? దేవుని దగ్గరే ఉండాలి కదా. అయితే దేవుని బిడ్డలారా, దేవుని రాజ్యములో చేరాలి అంటే నీలో నీతి, సమాధానము, పరిశుద్ధాత్మ ఆనందము ఉండాలి. మరి నీ జీవితములో దేవుని రాజ్యములో చేరాలి అని ఆశ కలిగి ఉన్నావా? ఉంటే నీతి, సమాధానము, పరిశుద్ధాత్మ అందలి ఆనందము కలిగి జీవించు. ఆమేన్.